Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే మంచి స్నాక్స్ రెసిపీ చేయబోతున్నా, చాలా టేస్టీగా ఉంటాయి. పొటాటోస్ బాయిల్ చేసుకుని ఇలా ఈ తొక్కనంతా తీసేసి కట్ చేసి ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. ఈ పొటాటోస్ అన్నీ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా చేసుకోవాలన్నమాట. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, పావు స్పూన్ కారం వేసుకోవాలి, పావు స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక కప్పు మైదా వేసుకోవాలి. ఈ మైదా పొటాటోస్ని మంచిగా కలుపుకోవాలి. ఈ పొటాటోస్లో వాటర్ ఉంటుంది కదా, ఎక్కువ వాటర్ అక్కర్లేదు, లైట్గా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చపాతీ ముద్దలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఓకే చూడండి, 10 నిమిషాల తర్వాత చపాతీ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని చపాతీలా చేసుకోవాలి. ఈరోజు నుంచి పిల్లలందరికీ హాలిడేస్ ఇచ్చేశారు. సాయంత్రం అయ్యేసరికి పిల్లలందరికీ ఏదో ఒక స్నాక్స్ కావాలి. మా పాపకి మా బాబుకి అయితే రోజుకి ఒక వెరైటీ స్నాక్స్ కావాలి. ఈ వేళ నుంచి స్కూల్ పెట్టే వరకు రోజుకి ఒక వెరైటీ స్నాక్ చేస్తూ ఉండాలి. ఓకే చూడండి, చపాతీని అయితే ఇలా చేసి పెట్టుకోవాలి. బాగా పలసగా కాకుండా కొద్దిగా మందంగా చేసుకోవాలి. ఇలా చుట్టూ ఎడ్జిల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చుట్టూ కట్ చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఓకే చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఇవి వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఓకే చూడండి, ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇవి వేరే ప్లేట్లో తీసుకుని మిగతాయి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మా బాబు అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక పక్క నుంచి మా బాబు చేసేస్తున్నాడు, నేనైతే ఫ్రై చేసేస్తున్నా. చాలా ఈజీ స్నాక్స్ ఇది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈవినింగ్ టైంలో మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా టమోటా సాస్లో ముంచుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.